హాయ్ అండి, welcome to STV. Indiramma ఇళ్ళకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ కొత్త అప్డేట్ ఏంటి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరికైతే ఇంతవరకు ఈ పిల్లల నేమ్స్ యాడ్ కాలేదో, అలాగే చాలామంది ఫ్యామిలీ నేమ్స్ యాడ్ కాలేదని చెప్పి కామెంట్ చేశారు కదా ఇన్ని రోజులు, అలాగే ఫోన్ నెంబర్ చాలా వరకు తప్పు ఉందని చెప్పేసి దాన్ని ఎలా కరెక్షన్ చేసుకోవాలని చెప్పేసి చాలా వరకు కామెంట్ చేశారు కదా చాలామంది. అలాగే అడ్రస్ కోసం కూడా చాలామంది ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం సార్, మేము అడ్రస్ చేంజ్ చేసుకోవాలని చెప్పి చాలామంది అడిగారు కదా. మీ అందరికి ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు కొద్దిసేపటి క్రితమే మన విపి గౌతమ్ గారు ఐఏఎస్ గారు అయితే ఒక ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే ఈ చూసుకుంటున్నారో దాంట్లో ఎడిట్ ఆప్షన్ అయితే తీసుకురావాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశించారంట. ఈ ఎడిట్ ఆప్షన్ ఈ 2-3 రోజులు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఎవరికైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే ఫోన్ నెంబర్ తప్పు ఉన్న వాళ్ళు, లేదంటే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాల్సిన వాళ్ళు, అడ్రస్ చేంజ్ చేసుకునే వాళ్ళు, అలాగే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ యాడ్ చేసుకున్న అందరికీ గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 2-3 రోజుల్లోనే అందుబాటులోకి అయితే వస్తుంది. దీనికి సంబంధించి కావాలంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన అఫీషియల్ వేరే ఛానల్స్ ఉంటాయి కదా, అందులో కూడా మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఆ వీడియో డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ నేను ఇంకా వీడియో అనేది నాకు ఇంకా అందుబాటులోకి రాలేదు. దాని గురించి ఆల్రెడీ నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ వీడియో వచ్చిన వెంటనే ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే విపి గౌతమ్ గారు, మన గౌతమ్ ఐఏఎస్ గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వీడియోలు మన అఫీషియల్ ఏవైతే ఛానల్స్ ఉన్నాయో V6 మిగతా న్యూస్ ఛానల్స్ అందులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇదనమాట ఇందిరమ్మ ఇళ్ళ గురించి new update. Thank you for watching STV.